హాయ్ అండి, ఇవాళ అయితే cheken fry biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే కడాయి పెట్టేసేసుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుందాము. ఆనియన్స్ అనేవి కలర్ అయితే పూర్తిగా చేంజ్ అవ్వాలండి, అప్పుడే నాన్ వెజ్ రెసిపీ ఏదైనా బాగుంటుందన్నమాట. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందామండి. ఇప్పుడు ముందుగా నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చండి, టేస్టీ టేస్టీగా. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. కల్లుప్పు అయితే యాడ్ చేసామన్నమాట. కల్లుప్పు యాడ్ చేసిన ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుందామండి. పసుపు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా వాటర్ అంతా వస్తాయి కదా, వాటర్ అంతా వచ్చేసిన తర్వాత మన స్పైసీ తగ్గట్టు కారం అయితే యాడ్ చేసేసుకుందామండి. చూసాం కదా, మనం స్పైసీ ఎంత తినగలుగుతామో అంత స్పైసీకి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం లేదనమాట. చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ అనేది ఫ్రై అయిపోతుందండి. ఇంక ఈ విధంగా మొత్తం అంతా ఒకసారిగా మిక్స్ చేసేసుకుందాము. ఒక 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ధనియా పౌడరు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకుందామండి. కొత్తిమీర తరుగు యాడ్ చేసిన తర్వాత ఇంకా దించుతామనే ముందుగా అయితే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాము. చికెన్ అనేది ఈ కలర్లో వచ్చిందంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్గా అయితే చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. చూసారు కదా, కలర్ అయితే ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి cheken fry అనేది. ఇప్పుడు రైస్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. పాత్ర పెట్టేసేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని ఆనియన్ ముక్కలు అయితే వేసేసుకుందాము. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకుందామండి. హోల్ బిర్యానీ దినుసులు. ఈ విధంగా బిర్యానీ దినుసులు వేసుకున్న తర్వాత ఒక గుప్పుడు పుదీనా ఆకులు వేసుకుందామండి. ఆనియన్స్ అనేవి పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. ఇంక ఇప్పుడైతే ఎసరైతే పోసేసుకుందాము. మనము చికెన్ మసాలా ఫ్రైలో కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఎసరైతే పోసేసుకుందాము. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నామండి. నార్మల్ రైసే అనమాట, మసూరా రైసు.
ఇప్పుడైతే ఎసురు అయితే తెరలుతుంది. ఎసురు తెరలేటప్పుడే జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకుందాము. జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టేసేసుకున్న రైస్ని కూడా వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా ఒక 80% కుక్ అయిన తర్వాత రైస్ని అయితే సపరేట్ చేసుకుందామండి. రెండు భాగాలుగా చేసుకుందాము. ఒక బౌల్లోకి అయితే రైస్ని సపరేట్గా తీసేసుకొని ఇంకొక లేయరుగా చికెన్ ఫ్రైని అయితే ఒక లేయర్గా వేసేసుకుందాము. ఒక లేయర్ రైసు, ఒక లేయరు చికెన్ ఫ్రైని అయితే వేసేసుకుందాము. చికెన్ ఫ్రైని వేసేసుకొని మళ్ళీ పైన మూడో లేయరు రైస్ని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా రైస్ని యాడ్ చేసేసుకొని దమ్ అయితే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు చుట్టూ ఒక కాటన్ క్లాత్ని అయితే చుట్టేసుకొని పైన ఒక చిన్న రోల్ అయితే పెట్టేసామన్నమాట దమ్ పట్టేదానికోసము. దమ్ అయితే పట్టేసిందండి. ఫైనల్గా చూసారు కదా, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ దమ్ బిర్యానీ అయితే ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.